స్తోత్రములు నాయన. జీవాధిపతి అయిన తండ్రి మీ కొందనాలు, న్యాయాధిపతి అయిన దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. దేవా, ఈ సమయమును బట్టి మీ పాదాల చెంత చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి కీర్తిస్తుంటున్నాను. నమ్మదగిన దేవుడవుగా మీరు మాకున్నదికై వందనములు స్తోత్రములు ప్రభువా. ఆశ్చర్య కార్యాలు చేసే దేవునికి వందనములు స్తోత్రములు ప్రభువా. మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రము చెల్లునుగాక దేవా. సమయములో ప్రభువా మీ సన్నిధానములో ప్రార్థన చేయటానికి దేవా మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాను ఆయన. సర్వోన్నతమైన దేవునికి స్తోత్రములు, సర్వాధికారి అయిన దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రం చెల్లునుగాక దేవా. సమయమును బట్టి దినమును బట్టి మీ పాదాల చెంత చేరి ప్రార్థన చేయడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రము తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవునికి వందనాలు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము కొనియాడబడుతున్న దేవునికి వందనములు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను ప్రభువా. ఈ దినము చూడలేక ఎంతమందో గతించిపోయినప్పటికీ తండ్రి మీ కృపచేత తండ్రి మమ్మల్ని బ్రతికించి మా ఆయుష్ను పొడిగించి నిద్రావస్థ నుండి మరణావస్థ నుండి లేవనెత్తి సజీవులుగా నిలబెట్టిన మీ ప్రేమకై వందనాలు స్తోత్రములు తండ్రి. సమయమును బట్టి మీకు స్తోత్రములు, దినమును బట్టి మీకు స్తోత్రములు. అయా, ఆఖరి దినాలలో ఉంటున్నాం, భయంకరమైన దినాలలో ఉంటున్నాము నాయన. ఎక్కడ చూసినా ప్రభువా మోసము, దగ, అన్యాయం, అక్రమం విస్తరించిపోతుంది నాయన. అనేకుల ప్రేమ చల్లారుతుంది నాయన. అంతం వరకు సహించేవారు ధన్యులని వాక్యం సెలవిస్తుంది నాయన. మీ స్తోత్రము ప్రభువా. అయా నీ వాక్యమును అయా మా ప్రభువా సజీవమైన రాళ్ల వంటిది తండ్రి, జీవంగల దేవుని మాటలు తండ్రి మీకు స్తోత్రములు ప్రభువా. వాక్యమై ఉన్న దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను ప్రభువా. సహాయం చేసి కనికరించిన ఆయన నా ప్రియమైన తండ్రి మీకు స్తోత్రం దేవా. అయా నేను సుఖముగా నెమ్మదిగా ఉండాలంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తుంది నాయన. అయా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. ఏదో సమాప్తి వరకు సదాకాలం మీతో ఉంటానని వాగ్దానం చేసిన దేవునికి వందనాలు స్తోత్రాలు తండ్రి. మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రం చెల్లునుగాక నాయన. అయా ఈ దినమంతటి కొరకు ప్రార్థన చేస్తున్నాను, సమయం అంతటి కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. సహాయం చేసి కనికరించము నాయన. అద్భుత కార్యం ఆశ్చర్య కార్యం జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా.
అయ్యా ఇదిగో నాయన, ఈ యొక్క ప్రభా నీ రాకడ బహు సమీపంగా ఉంటుంది నాయన. నీ రాకడ కొరకు సిద్ధపరుచు నాయన, నీ రాకడ కొరకు నిలబెట్టిన ఆయన మీ స్తోత్రంలో తండ్రి. మెలకువగలిగి ప్రార్థన చేయడానికి సహాయం చేయను ఆయన. కనికరము చూపే దేవా మీకు స్తోత్రములు, కృప చూపే దేవా మీకు స్తోత్రములు తండ్రి. నిన్న నేడు నిరంతరము మార్పు లేని దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, మంచి దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. నాయన మీ కృప కొరకు కనిపెడుతున్నాం తండ్రి, మీ ప్రేమ కొరకు కనిపెడుతున్నాము నాయన, మీ దయ కొరకు కనిపెడుతున్నాము నాయన. నువ్వు దయగలిగిన దేవుడు అని, కృపగలిగిన దేవుడు అని, మంచి సమరయుడు అని తండ్రి అయా మీరు రుజుపరుచుకున్నావు తండ్రి. మీ స్తోత్రము. న్యాయమంతుడా మీకు స్తోత్రములు, న్యాయం తీర్చే దేవా మీకు స్తోత్రములు, వందనములు తండ్రి. అదంతైనా నమ్మదగిన దేవుడు అని అయా మీరు రుజుపరుచుకున్నారు తండ్రి. మీకు స్తోత్రములు నాయన. ఇదిగో నా ప్రభువా, నా ఎడల మీరు చూపిన ప్రేమను బట్టి స్తోత్రములు తండ్రి. వందనాలు చెల్లిస్తున్నాను, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రం చెల్లునగాక నాయన. నా ప్రియ తండ్రి మీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, అద్భుత కార్యములు చేసే దేవా మీకు స్తోత్రములు. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా అయా జరిగించే దేవుడికి స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. ప్రభువా కనికరించుము సమయంలో తండ్రి. అయా బీదల కొరకు ప్రార్థన చేస్తున్నాను, అనాథుల కొరకు ప్రార్థన చేస్తున్నాను, దిక్కుమాలిన ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాను. రోడ్డు మీద నిరాశపరులై ఉన్న బిడ్డల కొరకు, కుమారుల కొరకు, కుమార్తెల కొరకు ప్రార్థన చేస్తున్నారు ప్రభువా. వస్త్రములు లేక ప్రభువా, గృహాలు లేక, చలికాలములో వర్షకాలములో అయా రోడ్ల మీద నిరాశపరులైన బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. సహాయం చేసి కనికరించిన ఆయన. మాకైతే గృహాలు ఇచ్చినావు, వస్త్రములు ఇచ్చినావు అయా ప్రభువా. మా తండ్రి మీ స్తోత్రములు, నేను స్తుతించే మనసు ఇచ్చావు, మీ స్తోత్రములు తండ్రి. నేను గణపరిచే రీతిలో నిలబెట్టినావు, మీ స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి, మీకు వందనాలు ప్రభువా. ఇదిగో నాయన, సమయమును బట్టి మీ పాదాల చెంత చేరి ప్రార్థన చేస్తుంటున్నాను. ప్రార్థన ఆలకించే దేవుడు, ప్రార్థనకు ఉత్తరం ఇచ్చే దేవుడు తండ్రి, మీ స్తోత్రములు. అయ్యా ఎంతో మంది రోగులు ఉన్నారు నాయన, ఎంతో మంది ప్రభువా నాయన మా ప్రభువా మరి బలహీనులు ఉంటున్నారు తండ్రి, శక్తి లేని పరిస్థితిలో ఉంటున్నారు తండ్రి. శక్తిని దయచేయము నాయన, బలమును దయచేయను నాయన. ప్రభా విద్యావంతుల కొరకు ప్రార్థిస్తున్నాను, పసిబిడ్డల కొరకు ప్రార్థిస్తుంటున్నాను, యవనస్తుల కొరకు ప్రార్థిస్తుంటున్నాను.
అయా మీ స్తోత్రము తండ్రి. దైవజనుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి, మీ స్తోత్రములు నాయన ప్రభువా. మరి అయా మా దేవా నా తండ్రి విశ్వాసుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రేమగల తండ్రి మీకు స్తోత్రములు నాయన. అయా మీ వందనాలు వందనాలు చెల్లిస్తుంటున్నాను ప్రభువా. అయా మా భారతదేశ ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ భారతదేశంలో తండ్రి 29 రాష్ట్రాలు ఉన్నాయి నాయన. 29 రాష్ట్రాల ప్రజానికము రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. మీ స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా, మీ వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, మీ స్తోత్రములు నాయన. అయా ఈ ప్రదేశంలో తండ్రి నిబిడలైన వారు ప్రభువా నీ పరిచర్య చేస్తున్నారు తండ్రి, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. విశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. సంఘములు లేక సావాసములు లేక ప్రభా ఎంతో మంది అయా నాయన మా ప్రభా బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి, మీకు స్తోత్రములు నాయన. సంఘ సరిహద్దులను విశాలపరిచే దేవుడు, కృప చూపే దేవుడు, దయ చూపే దేవుడు. ఆఖరి దినాలలో ప్రభు భయంకరమైన పరిస్థితులు మా ముందుంటుండగా తండ్రి ఈ పరిస్థితులను చూసి మేము బ్రతకలేము కానీ ప్రభా అయా ప్రభు మహిమను చూసి ముందుకెళ్ళటకు సహాయం చేయండి. మాకున్న నిరీక్షను బట్టి మీకు స్తోత్రములు, ప్రేమను మీరు ఇచ్చిన ప్రేమను బట్టి స్తోత్రములు తండ్రి. మీరు ఇచ్చిన పరిశుద్ధాత్మ శక్తిని బట్టి మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తుంటున్నాను ప్రభా. కనికర సంపన్నుడా మీకు స్తోత్రములు దేవా. మీరు మాకు అనుగ్రహించిన రక్షణను కాపాడుకున్నటకు, పరిశుద్ధతను కాపాడుకున్నటకు, ముందుకు వెళ్ళుటకు సహాయం చేయని ఆయన దేవా మీ స్తోత్రములు నాయన. మా ముందున్న పరుగు పందెములో తండ్రి ఓపికతో పరిగెత్తినట్లు మీ కృపా సహాయం అనుగ్రహించిన ఆయన. కుడికి ఎడమకు తెలవకుండా తండ్రి చక్కగా నీ సన్నిధి చేరుటకు సహాయం చేతండి. గమ్యం చేరే భాగ్యము దయచేతండి. అయా పర సంబంధమైన ఆస్తి కొరకు అయా మా ప్రభావం పరుగులెత్తినట్లు సహాయం చేతండి. ఈ లోకము దాని ఆశలు గతించిపోవును గాని తండ్రి అయా నీవు ప్రభువా ఈ లోకము ప్రభువా గతించిపోవును గాని ప్రభువా నీవిచ్చిన ప్రేమను బట్టి, నీవిచ్చిన కృపను బట్టి, నీవిచ్చిన రక్షణను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ పరమరాజ్యమునకు వారసులుగా ఉన్నట్లు మీ సహాయం అనుగ్రహించిన ఆయన. ఆ యొక్క పరలోక రాజ్యం కొరకు ప్రయాసపడినట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రము స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. అయ్యా ఎంతో మందికి రక్షణ లేక నశించిపోతున్నారు ప్రభువా. రక్షణ లేని కార్యమును దయచేయతండి, రక్షణ దయచేయతండి, మారుమనసు దయచేయతండి, పాప క్షమాపణ దయచేయతండి, పశ్చాత్తాపడే మనసు దయచేయతండి. మీ స్తోత్రములు నాయన. ఇదిగో నా చేతులు దినమెల్ల చాచి ఉంటున్నా అంటున్నావు తండ్రి. అయా నీ చేతుల్లోకి వచ్చిన వారిని ఏమాత్రమును త్రోసివేసే దేవుడవు కాదు నాయన.
గొప్ప దేవుడవు తండ్రి, మీ స్తోత్రములు. ఇదిగో నేను హృదయమని తలుపు యొద్ద తలుపును తట్టి ఉన్నానంటున్నావు తండ్రి. నా స్వరము విని ఎవరైతే అయా తలుపు తీతురో నేను వారిని వారి హృదయాల్లో ప్రవేశించంటున్నావు తండ్రి. మీ స్తోత్రములు నాయన. దేవా కనికరించము నాయన, కనికరించము నాయన, కనికరించము నాయన, కృప చూపించు నాయన. మీ స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. జనములు చెడ్డయి కనుక సమయం పోనీక జ్ఞానంలో కాక జ్ఞానము గలవారిగా ఉండటకు సహాయం చేతండి. దేవా శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన వీరులుగా ఉన్నట్లు సహాయం చేతండి. అయా ప్రభువా మీకు స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. మెలకువగలిగి ప్రార్థన చేయమంటున్నావు నాయన. దేవా మీకు స్తోత్రములు నాయన. మీరు సర్వమానవాళి కొరకు అయా ప్రార్థన చేశారు నాయన. గెత్సెమనే తోటలో ప్రభువా చెమట రక్తముగా మారినంత వేదనతో ప్రార్థన చేసిన దేవానికి స్తోత్రములు నాయన. మీ ప్రార్థన ఎంతో ఉన్నతమైనది ప్రభువా. అరక్తని చెమట రక్త బిందులుగా మారినంత వేదనతో ప్రార్థన చేశారయ్యా. మీ స్తోత్రములు తండ్రి. అయ్యా మెలకువగలిగి ప్రార్థన చేయమంటున్నారు, అలయక ప్రార్థన చేయమంటున్నారు, ఇసుకక ప్రార్థన చేయమంటున్నారు. ప్రభువా మీ స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి. దుష్టుని బెదిరించాలంటే, అపవాది క్రియలన్నీ కాలి బూడిద కావాలంటే ప్రార్థన సహాయమే ఎక్కువగా కావాలి తండ్రి. మీ స్తోత్రం చెల్లిస్తున్నాను అయ్యా. ప్రార్థన ఖడ్గం ధరించుకుంటానికి సహాయం చేయను ఆయన. కృప చూపు తండ్రి, దయచూపు తండ్రి, కనికరించి తండ్రి. మీకు స్తోత్రములు ఆయన. దినముకై వందనాలు, సమయంకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. భారతదేశ ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. భారతదేశ క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. భారతదేశములో తండ్రి అయా ప్రభువా నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. సహాయం చేసి కనికరించిన ఆయన, కనికరించిన ఆయన, కృప చూపించిన ఆయన, అద్భుత కార్యము చేయని ఆయన. మీ స్తోత్రములు నాయన. భారతదేశంలో, ప్రపంచ దేశాలలో తండ్రి కోటాన కోట్ల మంది అయా ప్రభువా మరి నరకానికి వెళ్ళిపోతున్నారు నాయన. వారికి నరకానికి వెళ్ళిపోతున్నారు నాయన. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేస్తున్నాను, వెతికి రక్షించిన ఆయన. దేవా మీరు దొంగలను మార్చే దేవుడు, వ్యభిచారులను మార్చే దేవుడు, నరహంతకులను మార్చే దేవుడు ప్రభువా, గజ దొంగలను మార్చే దేవుడవు తండ్రి. ఏకాంగులను సంసారులుగా చేసే దేవా మీకు స్తోత్రము, స్తోత్రం. పరిశుద్ధుడా మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా ఈ దినమంతటి కొరకు ప్రార్థన చేస్తున్నాను, సమయం అంతటి కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. దేశ యావది ప్రపంచములో తండ్రి పరిశుద్ధులు చెదిరి ఉన్నారు నాయన.
ఎన్నో ప్రభువా క్లిష్ట పరిస్థితుల్లోని పరిచర్య చేస్తుండగా మా తండ్రి వారికి తోడుగా ఉంచిన ఆయన. వారికి ఆహారము వస్త్రములు ప్రభా సమస్త సమృద్ధిగా దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ప్రభా మీకు స్తోత్రములు నాయన. కొన్ని ప్రదేశాలలో తండ్రి ప్రార్థన చేయకుండా ప్రభా నాయన ఎంతో మంది వ్యతిరేకులు ఉంటారు నాయన. అటు వారి కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, మీకు స్తోత్రములు నాయన. కొన్ని దేశాలలో ప్రభా క్రైస్తవులను చంపి అయా ప్రభా శిరచ్ఛేదనము చేస్తున్నారు తండ్రి. అటు వారి కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. శిరచ్ఛేదనము చేసిన కుటుంబాల కొరకు, ఆ రాష్ట్రాల ప్రజల కొరకు, ఆ దేశాల ప్రజల కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి, మీకు స్తోత్రము నాయన. మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రము చెల్లును తండ్రి. దేవా ఈ దినము కొరకు, ఈ సమయం కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాను తండ్రి, మీకు స్తోత్రములు నాయన. అయ్యా మీకు వందనాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నానని వాగ్దానం చేసిన దేవా మీకు స్తోత్రములు దేవా, వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇశ్రాయేలు దేవుడు నాయన, ఇశ్రాయేలు ప్రభా ప్రజలను కాపాడే దేవుడు, కొనుకడు నిద్రపోడని చెల్లిస్తున్న దేవానికి స్తోత్రం తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. దేవా మీకు వందనాలు ప్రభా. నాయన శ్రమలు నిందలు అవమానములు ఎన్నెన్నో కలిగి ఉన్న బిడ్డలందరినీ కొరకు ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. విడుదల దయచే తండ్రి, విమోచన దయచే తండ్రి. అయా కృప చూపించమని ప్రార్థిస్తున్నాను, దయ చూపించమని ప్రార్థిస్తున్నాను, అద్భుత కార్యము చేయమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభా. మీ స్తోత్రములు నాయన. ప్రేమగల తండ్రి మీ వందనాలు స్తోత్రములు నాయన. ఇశ్రాయేలు ప్రజలను అయా ప్రభా ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన దేవుడవు తండ్రి, మీ స్తోత్రములు నాయన. 430 సంవత్సరాలు కాలములో బానిసత్వము నుండి మోషే ప్రవక్తను ప్రభువా నియమించి తండ్రి ఆ బంధకాలు తెంచివేసి ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా ప్రభువా మరి తండ్రి ఆ బానిసత్వం నుండి విడిపించిన దేవానికి స్తోత్రములు. ఇశ్రాయేల్ ప్రజల మూలుగులు విన్న దేవా మీకు స్తోత్రములు తండ్రి. అయా ప్రభువా మీకు వందనాలు స్తోత్రములు తండ్రి. ఫరో అయా హృదయాన్ని కఠినపరిచిన దేవానికి స్తోత్రములు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మా తండ్రి ఆ యొక్క ప్రభువా ఎంతో శ్రమ ఎంతో కష్టము నుండి అయా విడుదల చేసిన దేవునికి స్తోత్రములు, విడిపించిన దేవునికి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను ప్రభువా. 40 సంవత్సరాలు అరణ్యములో పోషింపబడిన దేవుని పోషించినావు తండ్రి, మీకు స్తోత్రములు నాయన. అయా ప్రభువా బండను చీల్చి నీళ్ళిచ్చిన దేవుడవు తండ్రి, మీకు స్తోత్రము చెల్లిస్తున్నాను. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఆకలి దప్పులు తీర్చిన దేవా మీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఎర్ర సముద్రమును పాయలుగా చేసిన తండ్రి మీకు స్తోత్రములు ప్రభువా.
అయ్యా మరి ప్రభా వెనక చూస్తే ఫరో సైన్యము, రథములు, రథచక్రములు ప్రభా వెనక ఉన్నాయి తండ్రి. ముందు ఎర్ర సముద్రము తండ్రి, మీకు స్తోత్రములు నాయన. అయ్యా ప్రభా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆ దృశ్యాలు చూసి ప్రభా ఎందుకు మమ్మల్ని అక్కడ నుండి ఆ ఐగుప్తు నుండి ఎందుకు తీసుకొచ్చామని మోస మీద సనుక్కున్నట్లుగా మేము చూస్తూ వాక్యం సెలవిస్తున్నది ప్రభా. అందును బట్టి మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాను తండ్రి. మీకు స్తోత్రము నాయన. ప్రభువా మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి, మీ స్తోత్రము చెల్లిస్తున్నాను ప్రభువా. ముందు ఎర్ర సముద్రము, వెనుక ఫరో సైన్యము తరుముతున్నది, రథచక్రములు, గుర్రములు, రౌతులు అయా పరిగెత్తుకొని వస్తున్నాయి తండ్రి. దిక్కుదోసని పరిస్థితుల్లో తండ్రి నాయన మోషే మీద కనుక్కున్నట్లుగా మేము ప్రభా వాక్యం వివరిస్తుంది తండ్రి. మీకు స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. ప్రభా మోషే గారు తండ్రి దేవుని వైపు చూసి నాయన ఈ సమయంలో నేను చనిపోతట్టుంది నాయన, రాళ్ళు తీసుకుని నన్ను చంపుతారని ప్రభా మాట సెలవిచ్చినప్పుడు తండ్రి మోషేకు సెలవిచ్చారు తండ్రి, నీ చేతిలో ఉన్న కర్రను చూసి ఆ సముద్రం వైపు చాపమన్నాడు తండ్రి. మీ స్తోత్రములు నాయన. ఎర్ర సముద్రం వైపు కర్రను చాపినప్పుడు తండ్రి ఇరుపక్కల గోడలుగా నిలిచిన తండ్రి మీ స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. మీకు వందనాలు అయా, మీకు స్తోత్రములు తండ్రి. ఇశ్రాయేలు ప్రజలు క్షేమంగా దాటినారు ప్రభా, మీకు స్తోత్రములు తండ్రి. పరువు రథములు చక్రములు తండ్రి నడి సముద్రములో అయా మునిగిపోయినారు ప్రభా, మీ స్తోత్రములు తండ్రి. అప్పుడు అంటున్నారు తండ్రి మీ స్తోత్రములు, ఇప్పుడు చూసిన ఫరో సైన్యమును ఇక ఎన్నడు కూడా చూడరని సెలవిస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. నిజమైన దేవుడవు తండ్రి, నమ్మదగిన దేవుడవు తండ్రి, ప్రేమగల దేవుడవు తండ్రి, మీ స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. సహాయం చేసి కనికరించమని ప్రార్థిస్తున్నాను, కృప చూపమని ప్రార్థన చేస్తాను. కృపగలిగిన దేవుడవు తండ్రి, నమ్మదగిన దేవుడవు తండ్రి, ఉన్నది లేనట్లుగా చేసే దేవుడు, లేనిది ఉన్నట్లుగా చేసే దేవుడవు తండ్రి, మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాను ప్రభా. కనికర పూర్ణుడా మీ స్తోత్రములు, దయగల తండ్రి మీకు స్తోత్రములు, అద్భుతాలు చేసే దేవా మీ స్తోత్రములు, ఆయా మీకు స్తోత్రము చెల్లిస్తున్నాను. నిరంతరము నేనున్నానని వాగ్దానం చేసిన దేవునికి స్తోత్రములు వందనములు ప్రభా. అయా నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు అని, కృపగలని దేవుడు అని అయా రుజువుపరుచుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి, మీకు స్తోత్రములు నాయన. ప్రభువా కనికరించుము, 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 కనికరించుము నాయన. 6 లక్షల కాలుబలము కలిగిన ప్రభా జనాంగాన్ని నడిపించిన మోషే గారిని బట్టి మీకు స్తోత్రములు, ప్రవక్తను బట్టి మీకు స్తోత్రములు తండ్రి. వందనాలు చెల్లిస్తున్నాను. కృప చూపించి నడిపించమని ప్రభా మీ పాదాలు పట్టుకొని మొరపెడుతున్నాను నాయన. అయా దేవుని ప్రజలు మోషేను విసిగించినప్పుడు ద్రోహులారా అని ఒక మాట అన్నందుకు ప్రభా పాలు తేనెలు ప్రవహించే దేశములో ప్రవేశించలేకపోయినాడు తండ్రి, మీ స్తోత్రము.
నాయనా నమ్మదగిన దేవుడవు నాయన, కృపగలిగిన దేవుడవు నాయన. దూరము నుండి నాయన అయా మోషేకు ఆ యొక్క పాలు తేనెను ప్రవహించు దేశమును చూపించినాడు. కానీ తండ్రి ఆ దేశములో అడుగు పెట్టలేదు నాయన. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప ప్రవక్తగా నడిపించిన మోషే గారు మాత్రమే తండ్రి నాయన ఆ పాలు తేనెలు ప్రవహించు దేశములకు ప్రవేశింపము లేదు తండ్రి. ఒక్క మాటతో ప్రభువా ఆ పాలు తేనెలు ప్రభువా ప్రవేశము పొందలేకపోయారు తండ్రి. మీ స్తోత్రం చేస్తున్నాం నాయన. మనుషులమైన మేము ఎన్నిసార్లు అయా నిన్ను దుఃఖ పెట్టామో, ఎన్నిసార్లు నిన్ను కష్టపెట్టామో, ఎన్నిసార్లు మీకు ఆయాసకరమైన జరిగామో, ఎన్నిసార్లు మేము అయా మా ప్రభువా మరి తండ్రి అయా నీ మనసును నొప్పించినామో తండ్రి, దయతో మమ్మల్ని క్షమించము నాయన. ఉదయ కాలములో మీ కృప కొరకు కనిపెడుతున్నాము నాయన. మీ స్తోత్రము చెల్లిస్తున్నాను తండ్రి. అయా ప్రభు అని 6 లక్షల కాలుబలములో చేరింది కాలేబు యెహోషువ మాత్రమే చేరాడు ప్రభా. మీ స్తోత్రములు తండ్రి. దేవా మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా కనికరించము, దేవా కృప చూపించము, దేవా అద్భుత కార్యం దయచేయము, ఆశ్చర్య కార్యం దయచేయము నాయన. మీ స్తోత్రములు తండ్రి. అయ్యా ఈ ఆఖరి దినాల్లో ప్రభువా, ఈ భయంకరమైన దినాల్లో ప్రభువా అయ్యా మేము జీవిస్తుంటున్నాము నాయన. మేము బ్రతుకుట నీ కృప తండ్రి, మేము చెల్లించుట నీ కృప తండ్రి. అయ్యా నీ కృప లేనిది ఒక్క ఇంచు కూడా ముందుకు జరగలేము నాయన. ప్రభువా ప్రభువా నీకు స్తోత్రము తండ్రి. మేము కలిగి ఉన్నది ఏదైనా నీ కృప వలనే ప్రభువా. నీ కృప లేని మేమేం చేయలేము, నీ దయ లేని మేమేం చేయలేము, నీ ఆజ్ఞ లేని మేమేం చేయలేము ప్రభువా. అయ్యా అంత గొప్ప దేవుడు మాకు నన్ను స్తోత్రములు తండ్రి. అయ్యా మేము ఏ విధంగా ఇంకా నిన్ను స్తుతించాలో, ఏ విధంగా మిమ్మల్ని ప్రార్థించాలో, ఏ విధముగా ప్రభా మీ సన్నిధిలో గోజాడాలో తండ్రి మీరు మాకు నేర్పండి నాయన. మీ కృప చూపించండి నాయన. అంతవరకు మీ సన్నిధానములో వెలిగే భాగ్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా ఈ చెడు దినాలను బట్టి, ఈ దుర్దినాలను బట్టి అయ్యా మేము నడుచుకునే నడవడి మీకు ఆయాసకరమైన ఉంటుందా తెలియపరచు నాయన. అయ్యా ప్రభా మీకు స్తోత్రము సరి చేసుకుంటాము నాయన. అయ్యా మీకు స్తోత్రము చెల్లిస్తుంటున్నాము నాయన. దయగల తండ్రి మీ కొందనాలు, కృపగల తండ్రి మీ కొందనాలు, పరిశుద్ధాత్ముడా మీ స్తోత్రములు, జీవాధిపతి అయిన తండ్రి మీ స్తోత్రములు, న్యాయాధిపతి అయిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. అయ్యా ఈ యొక్క ప్రార్థన ఎవరైతే ఎంతమంది అయితే వింటున్నారో ప్రభువా వారందరి కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. దైవజనుల కొరకు ప్రార్థిస్తున్నాను, సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను, విశ్వాసుల కొరకు ప్రార్థిస్తున్నాను, రక్షణ లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. రక్షణ కార్యం దయచేయను ఆయన, కృప చూపునాయన, దయచూపునాయన.
అయ్యా నీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభా, నువ్వెంత నమ్మదగిన దేవుడవో, కృప కలిగిన దేవుడవో, ప్రేమ కలిగిన దేవుడవో, మంచి సమరయుడవో తండ్రి, మాకున్నందుకు స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభువా, లేవీలైతే చూసిపోయారు ప్రభువా, యాజకులైతే చూసి వెళ్ళిపోయారు, కానీ మంచి సమరయుడు మాత్రం తండ్రి పడి ఉన్న చోటికి వచ్చి నిలిచి నాయన ప్రభువా ఆ యొక్క పడి ఉన్న చోటు నుండి ప్రభువా లేవనెత్తి ప్రభువా తండ్రి మీకు స్తోత్రము చెల్లిస్తున్నాను. గాయములు కట్టి ద్రాక్షరసం పోసి వాహనం మీద ఎక్కించుకొని ఒక పూటకు వారింటికి చేర్చి నాయన ప్రభువా నీ సన్నిధిలో ప్రభువా పరామర్శించిన నీ ప్రేమను బట్టి స్తోత్రములు తండ్రి, నీ కృపను బట్టి స్తోత్రములు తండ్రి. అయ్యా నీ ప్రేమకు అద్దులు లేవు నాయన, నీ ప్రేమ ఎంత గొప్పదో ప్రభువా, నీ ప్రేమ కొలతలు లేవు నాయన. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు నాయన, కృపగలిగిన దేవుడవు నాయన, కనికర సంపన్నుడా, మీకు స్తోత్రములు నాయన. ప్రభా మీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా, మీకు స్తోత్రము చెల్లిస్తున్నాను. అయ్యా నీ కృప నీ సన్నిధి మా పక్షంగా ఉంటేనే బ్రతుకుతున్నాము తండ్రి. నీ కృప లేనిది బ్రతకలేము, నీ ప్రేమ లేనిది బ్రతకలేము, నీ కనుదృష్టి లేనిది బ్రతకలేము తండ్రి. నాయనా మీ స్తోత్రములు తండ్రి. లోకమైతే ప్రభువా మా తెలివితేటలు అనుకోని బ్రతుకుతున్నారయ్యా, మా విద్య మమ్మల్ని బ్రతికిస్తుంది అనుకుంటున్నారు నాయన, మా తెలివి మమ్మల్ని మేము మా తెలివి వల్ల మేము బ్రతుకుతున్నాం అనుకుంటున్నారు కానీ తండ్రి అయ్యా వారు అనుకున్న మాటలన్నీ వ్యర్థమైనవి తండ్రి. ప్రభా నీ కృప నీ సన్నిధి కాంతి లేకపోతే ప్రభువా ఒక్క నిమిషం కూడా ఈ భూమి మీద ఏ ప్రాణియో నిలవలేదు ప్రభువా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా కనికరించము, సర్వకోటి మానవాళి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవా సహాయం చేయండి అయ్యా, సహాయం చేయండి అయ్యా, కనికరించండి అయ్యా, కనికరించండి అయ్యా, కృప చూపించండి అయ్యా. ప్రభా నీకు స్తోత్రములు తండ్రి. ఈ యొక్క ఆన్లైన్ ద్వారా ఎంతమంది వింటున్నారో తండ్రి వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి అవసరతలు అక్కరలు క్రీస్తు మహిమలో తీర్చునాయన. అయ్యా వారి సంఘ సరిహద్దులను విశాలపరుచునాయన, కృప చూపించునాయన, దయ చూపించునాయన. కుటుంబీకుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా కుటుంబంలో ఒకరు రక్షింపబడితే, తల్లిదండ్రులు రక్షింపబడితే బిడ్డలకు రక్షణ లేదు, బిడ్డలు రక్షింపబడితే తల్లిదండ్రులకు రక్షణ లేక ఎన్నో బాధలు ఉంటున్నాయి తండ్రి. అటు వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ స్తోత్రములు నాయన, వందనాలు చెల్లిస్తున్నాను. దయగల తండ్రి మీకు స్తోత్రములు, కృపగలిగిన తండ్రి మీకు స్తోత్రములు, ప్రేమ కలిగిన తండ్రి మీకు స్తోత్రములు తండ్రి. నిన్న నేడు నిరంతరము మార్పు లేని దేవుడవు, మాట తప్పని దేవుడవు, మహనీయుడవు, పరిశుద్ధుడవు కనుక మీ స్తోత్రము చెల్లిస్తుంటున్నాను నాయన. దేవానికే వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ దినమున నాకు ఇచ్చిన ఈ సమయమును బట్టి స్తోత్రములు, ఈ దినమును బట్టి స్తోత్రములు. అయ్యా ఈ ప్రార్థన ప్రభువా మా తండ్రి ప్రభువా సమయాన్ని నాకు తెలియపరిచిన నీ దాసులను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డలను బట్టి స్తోత్రాలు. ఎంత ప్రయాసముతో, ఎంత ఓపికతో, సహనముతో తండ్రి నీ బిడ్డలైన వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు తండ్రి. ఇటు కార్యక్రమాన్ని ప్రభువా ఆశీర్వదించి దీవించి కనికరించము తండ్రి.
దయచూపు తండ్రి. అంచెలంచెలుగా వెదిగి అనేకుల రక్షణ అర్థమై అయా ప్రభా ప్రతి ఒక్కరూ పట్టుదలతోనూ ప్రార్థన చేయుటకు కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాను. దీనునిగా మొరపెడుతూ నాయన నా మొరాలకించి నా ప్రార్థన ఆలకించి అయా నీ సన్నిధిలో ప్రభా నిలబెట్టిన నీ ప్రేమకై వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఇంతవరకు చూపిన దయా కనికరమును బట్టి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన ఘనమైన నామమున ఈ ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.